భారత నాగరికత తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు చేసింది చేతి వృత్తులు. అందులో కమ్మరి, వడ్రంగి అతి కీలకమైనటువంటి పాత్ర వహిస్తాయని చెప్పవచ్చు. సంపదను సృష్టించే జాతులైన లేదా ఉత్పత్తి ప్రక్రియకు కావలసినటువంటి సామాగ్రిని సమకూర్చేటటువంటి జీవులలో కలప సాంకేతిక పరిజ్ఞానం అంటే ఏ కలప, ఏ చెట్టు దేనికి ఉపయోగిస్తారు? మన కమ్మరి, వడ్రంగి సోదరులే. వడ్రంగులు సృష్టించినటువంటి అద్భుతమైన అత్యంత విప్లవాత్మకమైనటువంటి సాధనం నాగలి. ఇక్కడ మనం చూసినట్టయితే వీరు కర్ర ముక్కలతో ఈ చెక్కతో చిన్న చిన్న బొమ్మలను నిర్మాణం చేస్తున్నారు. ఈ చిన్న చిన్న బొమ్మలను తయారు చేయడం అనేది అత్యంత క్లిష్టమైనటువంటి నైపుణ్యంతో కూడినటువంటి పని. వారు వాడేటటువంటి సాధనాలలో సన్నటి ఉలి, చెక్క సుత్తి మనం గమనించవచ్చు. అంతేకాకుండా తయారు చేసినటువంటి బొమ్మలకు రంగుల అద్దకం కూడా వీళ్ళే చేస్తారు. చూడండి, ఇక్కడ మనకు అందమైనటువంటి చిన్న చిన్న బొమ్మలను నెమలి సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వాములను, తర్వాత గుర్రపు బొమ్మలను, పెద్దగా ఉన్నటువంటి గుర్రపు బొమ్మలను రథాలపైన, చెక్క రథాలపైన ఉంచడానికి తయారు చేసినటువంటి గుర్రాలవి. ఇంకా పూర్తిగా బొమ్మలుగా మారకముందు ఉన్నటువంటి చెక్క బొమ్మలు ఇవి. తరువాత తర్వాత వాటిని ఇక్కడ బుద్ధుడు బుద్ధుడిని మనం చూడవచ్చు. తర్వాత దేవతామూర్తుల్ని కూడా వాళ్ళు చెక్కుతున్నటువంటి ఈ ముడి చెక్కని మనం చూడవచ్చు. సాంకేతికత ఎంత అభివృద్ధి చెందినా దాన్ని నడిపేది మాత్రం మనిషే. కాబట్టి మనిషి.